ఉచిత కరెంటు ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే చంద్రబాబు గారి నియోజకవర్గంలో మొత్తం అందరికీ కూడా ఉచిత కరెంటుకి అయితే ప్లాన్ చేశారనమాట. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం సౌరభాలు వెదజల్లనుంది. పిఎం సూర్య గారి పథకం ఇక్కడ ప్రత్యేకత సంతరించుకుంది. ఇక్కడి గృహ విద్యుత్ కనెక్షన్లను సౌర విద్యుత్తో అనుసంధానించడానికి చేపట్టిన పైలట్ ప్రాజెక్ట్ త్వరలో ప్రారంభం కాబోతుంది. నియోజకవర్గం పరిధిలో యాభై వేల గృహ కనెక్షన్లకు సౌర విద్యుత్ ఏర్పాటు లక్ష్యంగా అధికారులు చర్యలు ప్రారంభించారు. Kuppam rural electric cooperative society పరిధిలో ఒకటి పాయింట్ ముప్పై లక్షల వరకు విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. ఇందులో గృహ వినియోగ కనెక్షన్లు డెబ్బై ఏడు పైగా ఉండగా వాటిలో సరాసరిన యాభై వేల కనెక్షన్లకు సౌర విద్యుత్ అందించేందుకు ఎస్పీడీసీఎల్ అక్కడ రెస్కో అధికారులు గుర్తించారు. ఒక్కో ఇంటికి రెండు మూడు విద్యుత్ సర్వీసులు ఉన్నందున మొత్తంగా యాభై వేల విద్యుత్ సర్వీసులు లెక్క తేల్చాయి. ఒక్కో ఇంటి విస్తీర్ణము అంటే మొత్తం అన్నమాట నియోజకవర్గంలో ఉన్న మొత్తం ప్రజలందరికీ కూడా ఈ ఉచిత కరెంట్ని అయితే ఇవ్వబోతున్నారు. పిఎం సూర్య గారిలో భాగంగా కేంద్రం అరవై శాతం రాయితీ ఇవ్వగా కుప్పం ప్రజలకు పూర్తి స్థాయిలో సౌర విద్యుత్ అందించాలన్న ఉద్దేశంతో మిగిలిన నలభై శాతం మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించి పథకాన్ని వర్తింపజేస్తుంది. నియోజకవర్గంలో సంపూర్ణంగా సౌర విద్యుత్ ఏర్పాటుకు దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు కానుంది. ప్రతి ఇంటికి నిరంతరాయంగా సౌర విద్యుత్ రావడంతో ప్రజలు ఆసక్తిగా నిరీక్షిస్తూ ఉన్నారు. జనవరి మొదటి వారంలో కుప్పం పర్యటనకు రానున్న ముఖ్యమంత్రి ప్రజలకు కుప్పం నుంచి మంచి అంటే మండల పరిధి బిరుదన బిరదనపల్లిలో బిరుదనపల్లిలో అయితే పథకాన్ని ప్రారంభిస్తున్నారు. అంటే మొత్తంగా సీఎం గారు వారి నియోజకవర్గాన్ని మొత్తానికి కూడా మొత్తం అంటే ఆ మొత్తం నియోజకవర్గం మొత్తానికి కూడా ఉచిత కరెంట్ అయితే ఇస్తున్నారన్నమాట అందరికీ. ఇంకెప్పటికీ కూడా ఎప్పటికీ కూడా ఆయన గెలిచినా ఓడిపోయినా కూడా అది ఉచిత కరెంట్ అలా ఉంటూనే ఉంటుందన్నమాట. ఎవరు కూడా మార్చలేరు. ఇటువంటి సంచలన పథకాన్ని అయితే ఆయన నియోజకవర్గాలు అమలు చేసుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాలని చెప్పి ప్రజలందరూ కోరుతూ ఉన్నారనమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.